ముందుగా రైతు సోదరులకి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్కి ముందుగా నమస్తే అన్న. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా అయితే యాక్షన్ జరుగుతూ ఉందన్న. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే టాప్ రేట్లు చూసుకుంటే టాప్ అండ్ టాప్ ఐదు వందల యాభై రూపాయలు ఒక ఐటమ్, ఐదు వందల ఎనభై రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే మార్కెట్ మొత్తానికి ఐదు వందల యాభై ఐదు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. నా క్లాస్ కాయలు ఎక్కువగా పడుతున్న లాట్లు ఏమన్నా ఉన్నాయంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల ఇరవై లోపలైతే ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. క్లాస్ కాయలు నెంబర్ వన్ ఐటాలు నాలుగు యాభై నుంచి ఐదు ఇరవై రూపాయల వరకు అయితే. ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలుకుతున్నాయి. ఈ థర్డ్ క్వాలిటీలు పొడికాయలు ఇవన్నీ కలిపి చూసుకుంటే యాభై రూపాయల నుంచి రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు ఎక్కువ పడుతున్నాయి. అక్కడక్కడ మూడు వందలు కూడా థర్డ్ క్వాలిటీలు అయితే పలుకుతున్నాయి. ఆ యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే యావరేజ్ ఐటాలు ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మొలకల చెరువులు ఏమైనా యావరేజ్ ఐటాలు రైతులు పడుతున్న ఎక్కువ ఐటాలు ఏమైనా ఉన్నాయంటే అవి మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల లోపలైతే ఎక్కువ ఐటాలు అయితే పడుతున్నాయి. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఐదు వందల ఎనభై రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. ఇది సమాచారం. ఇంకా యాక్షన్ జరగాల్సి ఉందన్నా, ఇంకా తొమ్మిది పది వరకు యాక్షన్ జరుగుతుంది కాబట్టి ఏమైనా ధరలు పెరిగినా తగ్గినా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఈ ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.